ఇదేంటంటే సున్నుండలు చేద్దామని మొదలుపెట్టాను. మినపప్పు వేయించాను. మినపప్పు వేయించి ఎర్రగా ఇట్లా 2 యాలకులు వేస్తున్నాను. మినపప్పు దీంట్లో పోస్తున్నాను. వేయించిన పప్పు వేయించి చల్లారింది, మిక్సీలో పోస్తున్నాను. ఇది పట్టిన తర్వాత బెల్లం వేసి నెయ్యి వేసి కలుపుతాను. ఇది పట్టిన తర్వాత మిక్సీ ముందు ఏంటంటే మినపప్పు ఎర్రగా వేయించేసి కొంచెం 2 యాలకులు వేసి మిక్సీ పట్టాను, బెల్లం వేసి. ఇదేంటంటే మినపప్పు ఎర్రగా వేయించేసి ఒక చిన్న గ్లాసు ఎర్రగా వేయించి 2 యాలకులు వేసి కొంచెం మిక్సీ పట్టాను. తర్వాత ఏంటంటే బెల్లం పొడేసి మళ్ళీ మిక్సీ పట్టాను. పిండి మెదిగిన తర్వాత మా మినపప్పు మెదిగిన తర్వాత బెల్లం వేయాలి. చిన్న ముక్కలుగా చేసి వేస్తే అది ఇది మంచిగా మెదుగుతుంది. తర్వాత ఏంటంటే కొంచెం నెయ్యి వేసి కలపాలి. ఇది ముద్ద అయ్యేటట్టు నెయ్యి వేయాలి. నెయ్యి వేసాను, సరిపోలేదు కొంచెం వేస్తాను. ఇవేంటంటే సున్నుండలు నేతితోనే చేసుకోవాలి. పిల్లగాళ్ళకి బలం, తినే వాళ్ళకి మంచి, పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా స్వీట్ తిందామని వాళ్ళు చేసుకుంటున్నాం. అది పెట్టి 4-5 రోజులకు వారానికి ఒకసారి మేము కొంచెం ఏదో ఒక స్వీట్ తింటాము, అందుకోసం చేస్తున్నాను. నెయ్యితో తింటే మంచిదిగా నెయ్యి బెల్లం కొంచెం వేస్తాను. ఏంటంటే ఉండలు చేస్తాను. ఇక ఏంటంటే మామూలుగా ఉండలు చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే చేసుకోవటం ఈజీ, బాగుంటుంది. బలమైన ఆహారం పిల్లలకైనా పెద్దలకైనా మంచిగా ఈజీగా చేసుకోవచ్చు. తొందరగా అవుతుంది మనకి, శ్రమ లేకుండా, టైం కలిసి వస్తుంది. ఏంటంటే మేము బలమైన ఆహారం కాబట్టి ఒక ఉండ తిన్నా చాలు, బాగుంటుంది.
తర్వాత ఇదేంటంటే ఒక టీ గ్లాస్ పప్పు నేను వేయించి మిక్సీ పట్టాను. పిండి మెదిగిన తర్వాతనే, మినపప్పు మెదిగిన తర్వాత అప్పుడు బెల్లం వేసి మిక్సీ పట్టాలి. మళ్ళీ 2 యాలకులు, కొంచెం బెల్లం వేసి మళ్ళీ మిక్సీ పట్టేసి దీంట్లో ఏంటంటే కొంచెం నెయ్యి వేసి చిన్న ప్లేట్లో పెట్టి కలుపుకోవాలి పళ్ళెంలో పోసి. నేను ఏంటంటే మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది బలమైన ఆహారం కాబట్టి పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా బాగుంటుంది. మీరు ఇట్లా చేసుకొని తిని చూసి నాకు కామెంట్ రూపంగా చెప్పండి. ఇది అందరికీ తెలుస్తుంది, తెలియదని కాదు. నేను ఇట్లా చేసుకున్నాను ఇవాళ, అందుకనే చూపిస్తున్నాను.